Welcome back to my channel Murthy's motivational channel. So anyone please చాటింగ్లోకి రండి. Yes, okay Cherry Cherry hi అండి. Hi and hi bro, hi hi. ఎలా ఉన్నారు చెర్రీ గారు? Everything is fine? Yes, superb superb. అట్లనే మంచిగా ఆల్వేస్ హ్యాపీగానే ఉండి ఎనర్జెటిక్గానే ఉండు. Okay, super bro, super. So ఇంకేంటి చెర్రీ? సో ప్లీజ్ ఎవరైనా న్యూగా ఉంటే ప్లీజ్ చాట్ బాక్స్లోకి రండి. సో మోర్ కన్వర్జేషన్ వస్తుంది. ఓకే, సో న్యూగా ఉంటే ప్లీజ్ డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. So only today only half an అవరే ఉంటాను. I don't have time. Okay, so please ఎవరైనా న్యూగా ఉంటే ప్లీజ్ డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. ప్లీజ్ ఎవరైనా న్యూగా ఉంటే డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. So welcome back to my channel Murthy's motivational channel. So మీరు కన్వర్జేషన్ కొనసాగిస్తూ ఉంటే నేను ఇంకా నా కన్వర్జేషన్ ఇంకా కొనసాగుతూనే ఉంటుంది. మీకు ఎలాంటి లెవెల్లో మోటివేషన్ అయినా నేను ఇవ్వడానికి రెడీగా ఉన్నా. So welcome back to my channel. Okay, this is the Murthy's motivational hub. మిమ్మల్ని ఆల్వేస్ మోటివేట్ చేయడానికే ఇక్కడ నేను ఉన్నది. Okay, this is the A K R Murthy. Always always అందరూ కూడా బీ హ్యాపీగా ఉండాలి. మోర్ అవర్ ఎనర్జెటిక్గా ఉండాలి. ఓకే, సో ప్లీజ్ ఎవరైనా న్యూ వన్ అయితే ప్లీజ్ డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, as well as new one అయితే సబ్స్క్రైబ్ చేయండి. Please once you can visit my home page Murthy's motivational channel. మీరు మోటివేట్ అయితేనే సబ్స్క్రైబ్ చేయండి, లేకపోతే there is no need to subscribe. Okay, so okay అండి. W W E game players, hi bro, hi hi. So నేను ఎందుకు లైవ్లో కూడా వచ్చానంటండి, so I'm really very so నేను చాలా ఎగ్జైటివ్గా ఉన్నాను. Because of నాకు మీరు ఇంత సపోర్టింగ్ ఇస్తుంటే నాకు ఇంకా కొంచెం బాగా మంచి ఎనర్జెటిక్గా వస్తుంది. సో ఇదే విధంగా ఆల్వేస్ మిమ్మల్ని మోటివేట్ చేయడానికే ఇంతే ఎనర్జెటిక్గా నా వంతు ట్రై చేస్తాను. Yes, okay bro, okay okay. Please ఎవరైనా ఉంటే న్యూగా ఉంటే ప్లీజ్ డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, యాజ్ వెల్ యాజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఆన్ మోర్ అవర్ కామెంట్లోకి వచ్చండి. ఓకే, సో ప్లీజ్ ఓంకార్ గారు హాయ్ అండి, హాయ్ హాయ్. మీరు న్యూ వన్ అయితే ప్లీజ్ డబుల్ ట్యాప్ చేయండి. And moreover like done. Okay, thank you so much bro, thank you so much for supporting and messaging me. Yes, okay. So మీరు న్యూ వన్ అయితే please once you can visit my page Murthy's motivational hub. డెఫినెట్గా మీరు more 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 motivate అవుతారు. Please once you can visit. Okay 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 bro, okay, bye, good night. So please ఎవరైనా న్యూగా ఉంటే డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి అండ్ మోర్ అవర్ సబ్స్క్రైబ్ చేయండి. ఎస్ కోటి గారు హాయ్ అండి, hi, thank you so much for coming. So my live, thank you, your always supporting me. డెఫినెట్గా నేను మీతో నేను ఆల్వేస్ మిమ్మల్ని నేను సపోర్ట్ చేయడానికి ఇక్కడ ఉన్నా. సో ఎలాంటి లెవెల్ మోటివేషన్ కావాలన్నా నేను మీకు ఆల్వేస్ ఉంటాను. నేను టుడే యాక్చువల్గా త్రీ షార్ట్స్ నేను పెట్టాను. సో అది ఏకేఎల్ మూర్తి రైటింగ్స్కి నాది అది ఓన్ రాసిన డైలాగ్స్ అవి. Once you can visit my home page, that is the Murthy's motivational hub. So okay, super అండి కోటి గారు, సూపర్ సూపర్. ఓకే, సో ఎవరైనా న్యూగా ఉంటే ప్లీజ్ డబుల్ ట్యాప్ చేసి లైక్ చేసేయండి. ఓకే, ఆల్వేస్ నేను మీ వెంటే. సో ఓన్లీ ఈ మాస్క్ మాత్రం ఒక ప్రతీక మాత్రమే, కేవలం నేను మీ ఈ మాస్క్ వెనకాల ఉన్న వ్యక్తిని మీలాంటి సాధారణ వ్యక్తినే. So okay, definitely I will reveal my mask in future. డెఫినెట్గా నేను ఫ్యూచర్లో రివీల్ చేస్తాను. Okay, so okay, show your face. So already yesterday నేను ఒక ఫేస్ చూపించా అండి. సో ఎస్టర్డే నేను రివీల్ చేసిన ఫేస్. సో ఎవరైనా న్యూగా ఉంటే ప్లీజ్ డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, యాజ్ వెల్ యాజ్ సబ్స్క్రైబ్ చేయండి. My page is Murthy's motivational hub. So once you can visit my page, your motivate అయితేనే నా పేజీని సబ్స్క్రైబ్ చేయండి, otherwise no need. Okay, so this is the Murthy always. So introvert girl, hi hi అండి ఇందు గారు, hi, like done, thank you, thank you so much అండి, thank you, thank you. Please So if any one please new one please double tap చేసి లైక్ చేయండి, యాజ్ వెల్ యాజ్ కామెంట్ కూడా చేసేయండి. ఓకే, సో నేను ఒకటి చెప్తున్నా అండి, మీకు ఏదైనా కానీ ఒక కష్టం వచ్చినప్పుడు కన్నీళ్ళు పెట్టుకోకండి డెఫినెట్గా. ఎందుకంటే సో మీరు సక్సెస్ అయినప్పుడు ఆ కన్నీళ్ళే మీ కంటి నుండి ఆనంద బాష్పాలుగా రావాలి. ఓకే, సో don't, ఏదన్నా కష్ట నష్టాలు వచ్చినా కానీ దానికి ఆధారపడకుండా ముందుకు వెళ్ళండి. డెఫినెట్గా మీరు సక్సెస్ సాధించినప్పుడు ఆ కన్నీళ్లు దాచుకుని పెట్టుకోండి. మీరు సక్సెస్ వచ్చిన తర్వాత ఆ కన్నీళ్ళే మీకు ఆనంద బాష్పాలుగా రావాలి. So okay, this is the my today motivation. Okay, so once you can visit my home page, that is the Murthy's Motivational Hub. Okay, మీరు మోటివేట్ అయితేనే సబ్స్క్రైబ్ చేయండి, otherwise no need. Okay, this is the my motivational level. So back side కూడా ఉన్నది మొత్తం అంతా మోటివేషనల్ ట్యాగ్సే. ఒక్కసారి నా పేజ్ కూడా చూస్తే మీకు అర్థమవుతుంది బ్యాక్ సైడ్ ఉన్నది మొత్తం అంతా ఏంటి అన్నది. Okay, so never forget our hopes and dreams, always ever and for ever. Okay, yes yes Koti wait అన్న, లైవ్ షేర్ చేస్తున్నా అన్న. Yes, okay, thank you bro, thank you thank you good. B M R Rao, yeah good అండి, thank you so much. So మీరు న్యూ వన్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, యాజ్ వెల్ డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, మోర్ ఎంకరేజ్మెంట్ నాకు వస్తుంది. Why bro? అరే ఫ్రెండ్స్ మోసం చేస్తున్నారు, ఆ మోసంలోనే కదా మీకు తెలుస్తుంది, ఆ మోసంలోనే కదా మీకు what is what ఏంటన్నది తెలుస్తుంది. సో బయట మనకి సొసైటీ ఇట్లా ఉంది ఏంటన్నది వాళ్ళ బిహేవియర్ బట్టి మీకు తెలుస్తుంది. సో దాన్ని మీరు మీరు గెయిన్ చేసి ఎట్లా అబ్జర్వేషన్ ఉందో అన్నది మీ లెవెల్లో మీరు పెట్టుకోండి. డెఫినెట్గా అది మీకు మీ లైఫ్లో యూజ్ అవుతుంది. ఓకే, యా thank you అండి, thank you so much అండి బిఎంఆర్ రావు గారు, thank you so much for your subscription. Please ఎట్లానే నన్ను సపోర్ట్ చేయండి. డెఫినెట్గా నేను నా వంతు మోర్ కాన్సెప్ట్స్తో మీకు నేను మోటివేట్ చేయడానికి వస్తాను. Once you can visit, subscribe కాదు సార్, మీరు వన్స్ ఒక్కసారి నా విజిట్ చేయండి. సో నా మోటివేషన్ కన్ఫామ్గా మిమ్మల్ని బలోపేతం చేస్తుందని నేను ఆల్వేస్ నమ్ముతున్నా. మీ ఏకేఎల్ మూర్తి ఆల్వేస్ మీతోనే. ఓకే, ప్లీజ్ ఎవరైనా న్యూగా ఉంటే ప్లీజ్ డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, యాజ్ వెల్ యాజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Because of more conversation కొనసాగుతుంది. ఓకే, Yes yes B B M R at the rate of two thousand twenty six YouTube channel ఉందండి, వాళ్ళకు కూడా ప్లీజ్ సపోర్ట్ చేయండి డెఫినెట్గా. సో మీ యూట్యూబ్ ఛానల్ కూడా మోస్ట్ పాపులర్ అవ్వాలని ఆశిస్తూ మీ A K L Murthy always. Okay, yeah it's okay యార్, it's okay, there is the no problem, it's okay. <laughs> Yeah thank you, thank you so much అండి. Thank you so much for supporting me always ever and for ever. ఇట్లనే హ్యాపీగా ఉండి ఇంకా మంచిగా ఎనర్జెటిక్గా ఉండాలని కోరుకుంటూ మీ A K L Murthy. Okay, so please ఎవరైనా న్యూగా ఉంటే ప్లీజ్ డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, యాజ్ వెల్ యాజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మీరు ల్యాప్టాప్లో ఒకవేళ చూస్తూ ఉంటే ల్యాప్టాప్లో ఒక బెల్ ఐకాన్ వస్తుందండి, దాన్ని గట్టిగా కొట్టండి. సో అవతల వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ పక్కన ఆ బెల్ వెళ్ళి మీ పక్క ఉన్న పర్సన్ ఒళ్ళో పడాలని కోరుకుంటూ మీ A K L Murthy always. So from Palakollu, West Godavari district, Andhra Pradesh. Okay, thank you so much అండి. నేను లైవ్కి సో టుడే కూడా నేను ఎందుకు వచ్చా అంటే నాకు మోర్ అంటే మంచిగా అనిపిస్తుందండి. సో ఎందుకంటే నన్ను ఇంతట్లాగా అంటే ఓన్ చేసుకుంటారా, ఇంతట్లాగా ఓన్ చేసుకునే పీపుల్ కూడా ఉన్నారా అని నేను చాలా హ్యాపీనెస్గా ఉన్నా అండి. సో నేను అందుకే డైలీ కూడా వస్తున్నా. సో అట్లా అన్నమాట. ఈ టుడే ఓన్లీ ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఉంటా, దాని తర్వాత చూడాలి. So once you can visit my new page Murthy's motivational hub. Okay, డెఫినెట్గా మీకు యూజ్ అవుతుందండి, డెఫినెట్గా మీరు మోటివేట్ అవుతారు. ఓకే, సో ఓకే అండి బిఎం రావు గారు. సో హాయ్, నాకు గుడ్ న్యూస్ అన్న, మీ వీడియోస్ని నేను డిజిటల్లో వేశాను అండ్ అందరూ చూసారు, మీ వీడియోస్కి రేటింగ్ బాగా ఇచ్చారు అండ్ సూపర్ అన్నారు. Yeah, thank you so much అండి, thank you much. నా వీడియోస్ కూడా సంథింగ్ నా మోటివేషనల్ వీడియోస్ డిజిటల్లో వేశారండి. సో నాకు కొంచెం అర్థమయ్యేలా చెప్పండి, డిజిటల్ అంటే నాకు తెలీదు. యా ఓకే అండి, welcome అండి, bye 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 B M Rao గారు, బాయ్ అండి. సో బ్రో ఒకసారి నాకు మోరు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా, డిజిటల్ అంటే నాకు తెలీదు అందుకని. ఎస్ ఎస్ గుడ్ నైట్ అండి, ఆల్వేస్ స్వీట్ డ్రీమ్స్. ఓకే అండి, thank you so much. ఎవరైనా న్యూగా ఉంటే డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, యాజ్ వెల్ యాజ్ సబ్స్క్రైబ్ చేసేయండి, మోర్ అవర్ కామెంట్ చేసండి ఇంకా కన్వర్జేషన్ కంటిన్యూ అవ్వడానికి. ఓకే, సో మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరైనా అవమానపరిస్తే దాన్ని మీరు ఒక మంచిగా తీసుకుని, ఓకే అండి, మంచిగా తీసుకుని మీరంటే ఏంటో వాళ్ళకి చూపించాలండి. ఓకే, అప్పుడే మీకంటూ ఒక రెస్పెక్ట్ ఉంటుంది, మీకంటూ ఒక క్రెడిబిలిటీ వస్తుంది. ఓకే, ఎవరైనా అవమానపరిచారని ఇంకోటని అదని ఇదని అసలు అట్లాంటిది ఏమీ ఉండకండి. నా లైఫ్లో జరిగిన ఒక ఒక మూమెంట్ గురించి మీకు షేర్ చేసుకుంటా అండి. అది సో ఏంటంటే నా లైఫ్లో జరిగిన ఒక మూమెంట్ ఏంటంటే, సో టీవీలో వేశానన్న, కాలేజీలో బిగ్ టీవీలో. Yeah okay bro, okay okay, thank you so much for your concerning please. So అట్లానే మోర్ నాకు సబ్స్క్రైబర్లు కూడా వచ్చేలాగా చేయండి కోటి గారు. Thank you so much for your concerning. ఇంత ఓన్గా చే ఇంత ఓన్ చేసుకుంటారని నేను అనుకోలేదు. Thank you so much. So coming to my motivational level, ఎవరైనా కానీ అవమానపరిస్తే చూడండి, నా లైఫ్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ గురించి చెప్తా. నాది ఎంఎస్సి కంప్లీట్ అయిపోయిందండి, ఆంధ్ర యూనివర్సిటీ ఫ్రమ్, నేను వైజాగ్లో చదివాను. సో ఆఫ్టర్ that complete అయిన తర్వాత నా నేను అయితే ఒక వన్ ఇయర్ వరకు నాకు జాబ్ లేదండి. So because of there is a no reference, ఎటువంటి రిఫరెన్స్ లేదు, ఏమీ లేదండి. నా ఓన్గా one year ten months complete అయిన తర్వాత నేను ఇంటికి వెళ్ళాను అండి. ఒకరోజు ఒకరోజు ఇంటికి వెళ్తే మా పెద్దనాన్న గారు ఏమన్నారో తెలుసా అండి, అరే సో ఇక్కడ నీకు ఎలాగో జాబ్ రాదులే, వేరే చోట ఎక్కడైనా చేసుకో అని చెప్పారండి. అని చెప్తే అప్పుడు నాకు చాలా బాధ అనిపించిందండి. ఎందుకంటే నాకు తెలుసున్న పర్సను, నేను అభిమానించిన పర్సను, ఆ పర్సనే ఇలా అనేటప్పటికీ నాకు చాలా బాధ హర్ట్ అయిందండి. సో నేను దానికి ఎప్పుడు కూడా విచారించలేదు. సో దాన్ని నేను మనసులో పెట్టుకున్నా. సో what ever okay, జరిగేదేదో మంచి పని జరుగుతుందండి. దాని తర్వాత after that I got job in T C S. ఎందుకంటే టీసీఎస్ నుంచి నాకు ఎంక్వైరీ చేసుకోవడానికి ఒక త్రీ మెంబర్స్ వచ్చారండి. దాంట్లో ఒక పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఒక పర్సన్, ఇంకో ఇద్దరు పర్సన్స్ వచ్చి మా ఊర్లో ఉన్న పంచాయతీని కూడా కొంచెం వెరిఫికేషన్ చేసి, నా వెరిఫికేషన్ చేసిన తప్ప తర్వాత అప్పుడు మా పెద్దనాన్న గారు ఈ విషయం ఇంకొక ఇరవై మందికి చెప్పారండి ప్రౌడ్గా. సో నేను చెప్పేది ఏంటంటే సక్సెస్ అవ్వడానికి ట్రై చేయండి ఏదన్నా. ఓకే, thank you అండి, thank you Ramesh గారు, please thank you so much for messaging me. Yes yes అండి, హలో అండి.